హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer news. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఎలా ఉంటుందంటే, మనం చిన్నప్పుడు పుట్టినప్పుడు ఒక లెటర్ అంటే మన పేరు పెట్టడానికి గ్రహాలు వెతుక్కుంటూ చెక్ చేసి ఏ లెటర్ పెడితే మా వాడి పేరు బాగుంటుందని చూస్తూ ఉంటాం. సో ఆ కరప్షన్లో చిన్న చిన్న పేర్ల వల్ల మనం కొంచెం వెనకబడుతూ ఉంటాం. ఈరోజు V అక్షరం, నా పేరు కూడా తెలుసు కదా వంశీ, అట్లనే V అక్షరం వస్తుంది సార్.
<laughs>
సో ఎలా ఉండబోతుంది ఏంటి అనే దాని మీద సార్ మీరు ఖచ్చితంగా చెప్పాలి మాకు. ఎందుకంటే మనం చిన్నప్పుడు మా అమ్మ నాన్న పేరు పెట్టినా ఎవరు పెట్టినా కూడా వెతికి అన్ని అన్ని అంటే ఏమంటారు అలా
అవును అవును, జాతక మొదటి అక్షరము.
జాతక ఫలాన్ని చూసి పెడతారు.
అవును,
సో దాంట్లో కొంచెం ప్రాబ్లం వల్ల మేము వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాం. సో ఏంటి సార్ దీనికి ఉన్న ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నా పేరు పెట్టుకున్న V అక్షరం కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి కలర్స్ వేసుకోవాలి వీళ్ళంతా?
చెప్పాలంటే V stands for victory. ఎవరన్నా ఎమ్మెల్యే గెలిస్తేనే this is symbol of gain, success, victory.
Yeah, okay,
So V letter వాళ్ళు ఎలా ఉంటారంటే యూజువల్గా వికి శుక్రుడు అధిపతి. వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వి వాడు చాలా మిడిల్ క్లాస్ అబ్బాయి, 5 జతల షర్ట్లు 5 ప్యాంట్లే ఉన్నాయి. కానీ మెయింటెనెన్స్ ఎలా ఉంటుందంటే వి వాళ్ళు స్టైలిష్గా దాన్ని నీట్గా ఇస్త్రీ చేసుకొని ఎవరు చూసినా అందంగా ఉన్నాడు, అట్రాక్ట్ చేస్తున్నాడు. శుక్రుడు ఎలా ఉంటాడంటే సకల సుఖాలు ఇచ్చేది శుక్రుడు.
yeah,
V is good for love, travel, romance, enjoyment, everything. ఈ వి వాళ్ళు ఎలా ఉంటారంటే ఈరోజు హైదరాబాద్లో ఉంటే రేపు ఖమ్మం, ఎల్లుండు Kurnool.
okay, okay,
They like to travel, they are found to travel, they are good foodies. ఇంటి పక్కన ఫుడ్ బాగాలేదు, హోటల్ 10 కిలోమీటర్లో హోటల్ ఉంది, వి వాళ్ళు they go there, they will enjoy.
okay,
అంటే ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి.
yeah,
ఫ్రెండ్షిప్కి వాల్యూ ఎక్కువ ఇస్తారు వి వాళ్ళు.
okay,
so వి వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక ఫ్రెండ్ ఇబ్బందిలో ఉన్నాడు, ఇందరు 10,000 ఉంది, పోయి ఇచ్చేస్తాడు.
okay,
but we వాళ్ళకున్న పవర్ ఏంటంటే వీళ్ళు డబ్బు ఖర్చు పెడుతూ ఉంటే డబ్బులు వస్తూ ఉంటాయి.
yeah,
They start earning also. అంటే వి వాళ్ళు డబ్బు దుబారా అని చెప్పను, లైఫ్లో మనం ప్రతిదీ ఖర్చు పెట్టాల్సిందే, ఎంజాయ్ చేయాల్సిందే. అన్ని లెటర్స్ కన్నా వి వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు, బాగా హ్యాపీగా ఉంటాడు.
okay,
బట్ వీతో ఏమంటే ఆ కాలింగ్ నేమ్లో పవర్ లేకపోతే they will have 12 number వచ్చిందనుకోండి, వి వచ్చి లైక్ విజయ్, విజయ్లో 12 ఉంది, బాగా ముందుకెళ్ళి వెనక్కి.
yeah,
అందుకే విజయ్ పేర్లు పక్కన ఏదో ఒక తోక ఉంటుంది, విజయ్ దేవరకొండ, విజయ్ ఆంటోనీ, Vijay Sethupathi, Vijay Thalapathy.
yeah, yeah, yeah,
ఉత్త విజయ్లు ఎవ్వరు నాకు తెలిసి ఎవరు success car.
yes,
That is the reason because of adding one name behind. So నేను విజయ్ దేవరకొండ పేరు చూసినప్పుడు 16 అక్షరాలు. నేను ఒక 4 years back ఒక ఛానల్లో కూడా చెప్పాను, పీక్కి వెళ్ళి పడిపోతారు, పడిపోయినా మళ్ళీ ఒక 3-4 years మళ్ళీ పీక్కి వెళ్తాడు, మళ్ళీ పడిపోతాడు. 16 అక్షరాలు Vijay Deverakonda.
okay, okay,
World Trade Center 16 అక్షరాలు, Prajarajyam party 16, 16 అంటే పైకి లేసి కూలిపోవడం, 1 and 6 combination.
okay, yeah,
So వి వాళ్ళు చాలా మంచి నేచర్ ఉంటారు, ఎవరికైనా హెల్ప్ చేసే నేచర్లో ఉంటారు, మనీ అర్నింగ్ కెపాసిటీ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏమైతుందంటే వి వాళ్ళు తొందరగా హోప్స్ పోగొట్టుకుంటుంటారు బ్యాడ్ వైబ్రేషన్స్లో ఉంటే. బట్ నేమ్లో వైబ్రేషన్స్ బాగుంటే జీరో టు హీరో అయ్యేది వి లెటర్.
ఓకే.
తొందరగా డబ్బు సంపాదించేది వి లెటర్, స్టైలిష్ లుక్స్. అదే అమ్మాయిలు అయితే డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వాళ్ళు ఎంత మంచి శారీ వేసుకున్నా అట్రాక్టివ్, అంటే సింపుల్ శారీ వేసుకున్నా కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వి వాళ్ళు. వీళ్ళు కాస్మెటిక్ రంగం, డిజైన్ రంగం, share business, real estate, marketing, TV రంగంలో, ఈ రంగాల్లో ఉంటే వి వాళ్ళకి తిరుగులేదు. So they can show their talent and earn lot of money.
Okay.
ఎందుకంటే 6 కాబట్టి ఈ 2025 9, 6ని తిరిగేస్తే 9.
Yeah. Yeah.
ఈ 25లో ఈ లెటర్ వి వాళ్ళు మంచి గ్రోత్, మంచి డెవలప్మెంట్ చూస్తారు. పర్టికులర్గా జూన్ నుంచి మంచి గ్రోత్.
Yeah.
జూన్ అంటే 6, వి అంటే 6. ఒక ఆగస్ట్లో వీళ్ళకి స్లో అవుతుంది. జూన్ జూలై చాలా బాగుంటారు. ఆగస్ట్లో స్పీడ్ బ్రేకర్స్ పడతాయి, ఖర్చు ఎక్కువ, కొంచెం కోపం ఎక్కువ అవుతుంది, చికాకులు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అద్భుతం.
Okay.
December అంటే మళ్ళీ 3కి 6కి పడదు, ఖర్చులు ఎక్కువ అవుతాయి మళ్ళీ డిసెంబర్లో.
Okay.
So letter విలో ఉన్న వాళ్ళకి లక్కీ స్టోన్ ఎమిరాల్డ్, జాతి పచ్చ.
Okay.
వీళ్ళు ఈ స్టోన్ వేసుకుంటే బిజినెస్లో ఏది ఎవరు వచ్చినా మిస్మరైజ్ చేసి రియల్ ఎస్టేట్ ప్లాట్ అమ్మగలరు, స్టాప్లో సరుకులు అమ్మగలరు, ఏదైనా చేయగలరు, మాటకారులుగా ఉంటారు.
Okay.
సెకండ్ వచ్చి వీళ్ళ lucky colour blue and green colour.
Okay.
వీళ్ళకి పింక్, పర్పుల్, వైలెట్ వద్దు. అండ్ అన్లక్కీ నెంబర్ వచ్చి 3, అన్లక్కీ కలర్ వచ్చి pink, purple, violet, green, blue lucky. So వీళ్ళకి ఫ్రైడే ఏ పని చేసినా తిరుగు లేదు, ఘన విజయాలు.
Okay. Okay. Okay.
So వీలో ఉండి కూడా ఇబ్బందులు పడుతుంటే మాత్రం ఒక్కసారి పేరు చెక్ చేసుకొని, పేరు బలం బాగుంటే ఆ టెంపరీ అడ్డంకులే.
Okay. Yeah.
నాకు తెలిసి అడ్డంకులు వస్తున్నాయి, లేకపోతే వీతో విరాట్ కోహ్లీ, వాక్స్ వోగన్, ఈ వి లెటర్ వాళ్ళు కంపెనీస్ కానీ మెయిన్గా బిజినెస్ పేర్లు వీతో పెట్టుకున్న వాళ్ళు అద్భుతాలు. వోల్టాస్, చాలా కంపెనీస్ చూసాను వీతో ఘన విజయాలు.
Okay. సార్ ఎలా సంప్రదించాలో ఒక్కసారి నెంబర్ కూడా చెప్తే దాని మీద.
అలాగే నాన్న. సో మీరు లెటర్ వీతో ఉండి కూడా ఇబ్బంది పడుతుంటే, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, పిల్లల మాట వినకపోతున్నా, మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్లో ఉన్న నంబర్స్ కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. అందరూ ట్రైన్ పీపులే, they will reply you within 24 hours. నా పర్సనల్ నంబర్ అయితే 9951197198, 9951197198. ఇంకొక నంబర్ కూడా ఇస్తాను, 9966000317, 9966000317. మీ పేరు బాగుందని వాయిస్ వస్తే మీరు పట్టిందల్లా బంగారం.
ఓకే.
బట్ రాంగ్ నంబర్స్ ఉంటే మాత్రం దయచేసి తొందరగా నా అపాయింట్మెంట్ తీసుకోండి. చాలామంది ఏమంటే న్యూమరాలజీ అంటే ఎవరన్నా ఒకటి అనుకుంటున్నారు.
యా.
నా దగ్గర గత 15 ఏళ్ళుగా పనిచేసిన వాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్ పనిచేసిన వాళ్ళు, నేర్చుకొని పోయిన వాళ్ళు కాదు.
ఓకే.
హైదరాబాద్ చుట్టుపక్కల ఆఫీసులు పెట్టేసుకో ఉన్నారు.
Okay.
రీసెంట్గా 13 years పనిచేసిన ఒక అబ్బాయి, is a Muslim from old city, అతను ఆఫీస్ పెట్టుకున్నాడు. 5 నెలలు ఆఫీస్ పెట్టుకున్నాడు, మనం మూసేసి ఇప్పుడు ర్యాపిడ్ తోలుకుంటున్నాడు. వీళ్ళేమంటారంటే పెట్టుకొని ఎవరినో ఒకరినో ఇద్దరినో పోయిన వాళ్ళు మోసం చేయడము. చాలామంది ఏమంటే న్యూమరాలజీ పనిచేయదు. మీరు వెళ్ళే వ్యక్తి కరెక్టా కాదా దయచేసి, ఎందుకంటే ఇది పేరు కాదు మీ జీవితము.
Yes.
మంచి వాళ్ళని సంప్రదించండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి.
Okay sir, thank you sir, thank you.